Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల ఖాతాలో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ చేశారండి ఏపీ ప్రభుత్వము. అయితే ఎంత జమ చేశారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీలో అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకి ఇప్పుడిప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషను. సో ఇక్కడ చూసుకున్నట్లయితే జగనన్న తోడు నిధులు జమ. ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న తోడు పథకం లబ్ధిదారుల ఖాతాల్లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే కంప్యూటర్ బటన్ నొక్కి నిధులు అయితే విడుదల జమ చేశారు. సో తాడేపల్లిలోని సీఎం క్యాంపు క్యాంపు కార్యాలయం నుండి ఆయన బటన్ నొక్కారు. వ్యాపారులు అలాగే అర్హులైన ఒక్కో లబ్ధిదారుని ఖాతాకి పదివేల రూపాయల రుణం అయితే మంజూరు చేశారు. మూడు పాయింట్ తొంభై ఐదు లక్షల మందికి నాలుగు వందల పన్నెండు పాయింట్ తొంభై నాలుగు కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఇప్పటి వరకు ఎనిమిది విడతల నిధులు అనేది మంజూరయ్యాయి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారో, అలాగే మనకేంటంటే డ్వాక్రా మహిళలు చాలామంది ఈ టైలరింగ్ వర్క్స్ అనేది చేసుకుంటున్నారు. అలాగే చిన్న చిన్న బంకుల్లో వ్యాపారాలు చేసుకుంటున్నారు. సో ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ ఈ రుణం అనేది పదివేల రూపాయలు అయితే జమ చేశారు. అయితే మీరు ప్రతి నెల ఆరు వందల రూపాయలు లేదా ఐదు వందల రూపాయలు మీరు కట్టాల్సి అయితే ఉంటుంది. సో మనకు సంవత్సరంలో అయితే కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఈ పదివేలు కనుక మీరు కడితే కనుక మళ్ళీ మీకు అమౌంట్ అనేది ఎక్కువ పెంచి అయితే నెక్స్ట్ ఇయర్కి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ విధంగా ఈ జగనన్న తోడు పథకానికి సంబంధించి డ్వాక్రా మహిళకే కాకుండా సో ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ డబ్బులు అనేది జమ చేశారు. తప్పనిసరిగా మీరు బ్యాంకులకు వెళ్ళి తీసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ మీరు పొందాలంటే వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.